హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? పిల్లోనికి రొంత ఒంట్లో బాగాలేక జ్వరం వచ్చంటే ఆసుపత్రికి తోడుకుపోయినానండి. ఇదో ఇది మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటది. మా హెబ్బి గాని ఒరే నీకు జ్వరం వచ్చందిరా ఆసుపత్రికి పోదాం పారా అంటే, పాప పోదాం పా డాక్టర్ని చూడాలని సంబరంగా వచ్చినాడు. చిన్న పిల్లోళ్ళు ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటాండ్రు, మర్యాదలు మంచి చెడ్డ నేర్పిద్దామని. ఒరే ఆడికి పోతానే డాక్టర్ కనపచ్చానే, హాయ్ డాక్టర్ బాగుండావా అని అడుగురా అని ఇంగ్లీష్లో నేర్పించిన. నేను చెప్పిన మాటలన్నీ పలికినాడు, చెప్తానని చెప్పినాడు. తీరా ఈడ ఒక రూమ్ ఇచ్చారు మనకు. ఆ రూమ్ లేకపోతే డాక్టరే మన రూమ్ లేకొచ్చి చెక్ చేసిపోతుంది. డాక్టర్ రూమ్ లేకొచ్చానే hi doctor pig how are you అని అడిగినాడు. అంటే హాయ్ డాక్టర్ పంది ఎట్లున్నావు అని అడిగినాడండి. నాకు తలకాయ తిరిగింది. ఓర్ని పాసుగుల్ల నేనేం నేర్పించినా నువ్వేం అడుగుతున్నావురా స్వామి అనుకున్నా. ఆ డాక్టర్ దిక్కు చిన్న నవ్వు నవ్వినా. ఆ డాక్టర్ వెంటనే hi baby pig how are you అని అడిగింది. అంటే ఆ డాక్టర్ కూడా హాయ్ పిల్ల పంది ఎట్లున్నావు అని అడిగింది. ఏందిరా మీ పంది భాష అనుకున్నారు కొంచెంసేపు. మళ్ళీ ఆ డాక్టర్ చెప్పింది పప్పా పిగ్ అంటే ఇష్టమా, మా పిల్లలకు కూడా ఇష్టమే అని. నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఓరి నీ పాసుగుల్ల పప్పా పిగ్ ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందిరా ఆ డాక్టర్ని చూచాని అనుకున్నా. ఎట్నో ఆ డాక్టర్ మంచిదయ్యి అర్థం చేసుకునేది. అర్థం కాని వాళ్ళు అంటే రెండు సూదులు ఈ పక్క ఆ పక్క పొడిచి ఇంటికి పంపించి నిందు. మా బుజ్జిగానికి దిమ్మ తిరిగి నిందు ఆడికి. ఈ పిల్లోళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడతారో మనకు తెలియదు. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.